శ్రీ మహాగణాధిపతయే నమః.
గురుగారు, కృష్ణాష్టమి కృష్ణుని గురించి చెప్పాలంటే అంతా ఇంత కాదు, చాలా ఉంటాయి కృష్ణ లీలలు.
అవును,
ఎందుకని గురుగారు ఆ రోజు కృష్ణాష్టమి ఎందుకు జరుపుకోవాలి? అసలు కృష్ణాష్టమి విశిష్టత గురించి తెలియజేయండి.
తప్పకుండా అమ్మ. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. కృష్ణాష్టమి గురించి మనం తెలుసుకోవాలంటే కృష్ణావతారం గురించి మనం కొన్ని తెలుసుకోవాలమ్మా. ఎందువల్లనంటే బుద్ధిహీనులు, జ్ఞానశూన్యులు చాలామంది ఉన్నారు, వారికి తెలియాలి.
ఉమ్.
ఎందువలన అంటున్నంటే మాట,
ఉమ్.
రామాయణం గురించి మనకు తెలుసు, ఎన్నో మనం చరిత్రలు చూశాము, చదివాము.
అవును. ఉమ్.
ఆంజనేయ స్వామి వారి సీతమ్మ వారి కోసం చేసిన విధానాలన్నీ మనం చూశాము.
ఉమ్.
వానరులందరూ కూడా రాముడి వారి కోసం తహతహలాడి కష్టపడ్డారు. రాముడు వారి యొక్క దివ్య మనోహర రూపాన్ని చూడటం కోసం చెప్పి ఈ వీళ్ళందరూ కూడా, వానరులందరూ కూడా ఆతృత పడేవారు.
ఉమ్.
చారడేసి చంపలు, చారడేసి చంప, చారడేసి కళ్ళు అంటారు చూశారండి, అంతుండేవి రాముడు వారి కళ్ళు.
ఉమ్.
ఇలా చూస్తే ఈ పక్క కనిపించేదండి, ఇలా చూస్తే ఈ పక్కనే ఉంది ఆయన కనిపించేది, చారడేసి కళ్ళు అంటారు.
పెద్ద కళ్ళు. ఉమ్. ఓకే.
ఆజానుబాహుడు అలా కూర్చొని చేతులు ఇలా పెడితే ఇట్లా భూమి మీదకి అలా తగిలేవన్నమాట. అది జాను అంటే ఇవి, ఆ జానుబాహుడు.
ఆహాహా. ఓకే.
ఊరు జహ జానులు అంటే మోకాళ్ళు, ఇవి కావు, జాను అంటే మోకాళ్ళు.
ఉమ్. ఓకే.
ఆ జాను బాహుడు ఇలా పెట్టి కూర్చుంటే మోచేతులు ఇక్కడికి వచ్చేవమ్మా.
హుహుహు.
అంత నిష్ఠా ఉండేవారు రాముడు వారు.
హ్మ్.
మనం కూర్చుంటే మనకి ఇక్కడికే వస్తాయి, మనకి ఎట్లా వస్తాయి.
ఇక్కడికే వస్తాయి.
ఆయన ఇక్కడ ఇది ఇక్కడ మోక మోచేతి మోకాళ్ళ మీదకి వచ్చేది, జాను మీదకి వచ్చేది అది.
ఓకే.
అలా ఆయన తపస్సు చేసుకునేవాడు.
హ్మ్.
అంతటి మహాకాయుడు రాముడు వారు.
హ్మ్.
ఆయన చూడటానికి రెండు కళ్ళు సరిపోయేవి కావు. ఆంజనేయ స్వామి వారిని ఆయన రాముడు వారు కౌగిలించుకుంటారు.
హ్మ్.
రాము మిగిలిన వానరులు అందరూ కూడా అదే కోరుకుంటారు, వచ్చే జన్మలో నేను శ్రీకృష్ణుడు అవతారం ఎత్తుతాను, మీరందరూ గోపికలుగా వస్తారు, నా ప్రేమను మీరందరూ పొందుతారని చెప్పి రాముడు వారు వరమిస్తారు.
హ్మ్. హ్మ్.
ఆ వరప్రభావం చేత తరుపతి తరువాత జన్మలో ద్వా మనకు ద్వాపర యుగంలో ఆయన కృష్ణ అవతారం ఎత్తడం, ఈ వానరులందరూ కూడా గోపికలుగా రావటం జరిగింది.
హ్మ్.
మరి వాళ్ళందరికీ ప్రేమను పంచుతున్నారుగా, మీ ఆ ప్రేమను వాళ్ళందరికీ ఆయన పంచాడు చక్కగా.
అవును. హ్మ్.
కానీ మన వాళ్ళందరూ కూడా పదహారు వేల మంది గోపికలతో రసక్రీడలు ఆడారని చెప్పి ఇష్టం వచ్చినట్టుగా సిగ్గు శరణం లేకుండా మాట్లాడుకుంటూ ఉంటారు.
హ్మ్.
అయితే శ్రీకృష్ణుణ్ణి ఒక ఆయన ప్రశ్న అడిగారు, ఇలా ఇంతమంది తిట్టుకుంటున్నారు కదా ఏంటి అని అంటే ఆయన నవ్వాడు.
హ్మ్. హ్మ్.
ఆ నవ్వులో వచ్చిన సమాధానం ఏంటంటే, భక్తులు ఉంటారు, అంధభక్తులు ఉంటారు, మూఢభక్తులు ఉంటారు, అలాగే నాస్తికులు ఉంటారు, పరమనాస్తికులు ఉంటారు, అంతకుమించి నీచాతి నీచమైన మెంటాలిటీ కలిగిన బుద్ధి కలిగిన మనుషులు ఉంటారు.
ఆ! అవును.
వాళ్ళకేంటంటే ఒక మనిషిని తిట్టడమే వాళ్ళకి ధ్యేయం, ఒక మనిషిని వేలెత్తి పొడవటమే వాళ్ళకి ధ్యేయం.
హ్మ్.
అటువంటి వారు కూడా నా గురించి ఎవరికి పడితే వాళ్ళకి ఎట్లా పడితే అలా మాట్లాడినా కృష్ణా నామం ఎత్తుతారు కదా, వాళ్ళకి పుణ్యం నేను ఇచ్చేస్తాను అన్నాడు ఆయన.
హ్మ్.
ఓకే.
అర్థమైందమ్మా?
అర్థమైంది గురువుగారు.
కృష్ణ అనంటే
వాళ్ళు తిట్టినా ఏ రకంగా అన్నా నా నామం తలిస్తే
నా నామం తెలిసారు కాబట్టి కృష్ణ అంటే కష్టాలు తీర్చేస్తా. ఇంకా వాళ్ళకి, వాళ్ళు ఎటువంటి వాళ్ళైనా కావచ్చు, నా గురించి ఎన్ని రకాలైనా మాట్లాడుకోవచ్చు, ఎన్ని రకాలు మాట్లాడినా శ్రీకృష్ణుడు అంటున్నారుగా, ఆ ఒక్క నామానికే వాళ్ళ కష్టాలు మొత్తం తీర్చేస్తా నేనని చెప్పి అంతటి ధర్మశాలి, యోగశాలి, బుద్ధిశాలి ఎవరు లేరమ్మా.
తీర్చేస్తా. హ్మ్. హ్మ్. హ్మ్.
జగద్గురు ఆయన. జగద్గురు త్రయంలో మొట్టమొదటి జగద్గురు ఆయనేనమ్మా, శ్రీకృష్ణ పరమాత్మ.
ఆ!
కృష్ణం వందే జగద్గురు అంటాం.
జగద్గురు.
జగద్గురు ఎవరయ్యా అంటే మొట్టమొదటి జగద్గురు శ్రీకృష్ణ పరమాత్మ.
శ్రీకృష్ణ.
ఈశ్వరుడు కూడా కాదు, బ్రహ్మ కాదు, విష్ణుమూర్తి కాదు, శ్రీకృష్ణ పరమాత్మ మొట్టమొదటి జగద్గురువు.
హ్మ్. హ్మ్.
అందుకనే కృష్ణం వందే జగద్గురుం, శివం జగద్గురు అన్లా శివుడికి జగత పితరవు వందే అని వచ్చింది.
ఆ!
జగద్గురువుగా మాత్రం ఆయనకొక్కడికి అవకాశం కలిగిందమ్మా.
హ్మ్.
ఎందువల్లనంటే నువ్వు నన్ను తిట్టినా కొట్టినా హింసించినా ఏ రకంగా చేసినా హింసించావనుకో, నన్ను తిట్టావుగా నీకు ఫలితం ఇచ్చేస్తా, నన్ను కొట్టావనుకో నా స్పర్శ నీకు తగిలిందిగా ఆ రకంగా నీకు పుణ్యం ఇచ్చేస్తా.
హ్మ్. హ్మ్.
అంతటి మహానుభావుడైన
హ్మ్.
శ్రీకృష్ణాష్టమి రోజు నాడు మనం ఏదో రకరకాలుగా చేస్తాం, ఏమి చేయక్కర్లేదమ్మా.
ఆ! ఆ! ఆ!
కృష్ణుడు నిన్ను వెతుక్కుంటూ నీ ఇంటికి వచ్చినట్టుగా నువ్వు చెయ్యి.
హ్మ్.
నీ ఇంటికి నిన్ను వెతుక్కుంటూ రావాలి.
ఆ!
రావాలంటే ఏం చేయాలి నువ్వు?
హ్మ్.
చక్కగా పొద్దున్నే గీతాపారాయణ చేయి.
హ్మ్.
గీతాపారాయణ చేసి అటుకులు వెన్నపూస బెల్లం ముక్క నివేదన పెట్టడానికి పెట్టిన తర్వాత వెయ్యో రెండు వేలు ఖర్చు పెట్టుకో.
ఓకే. హ్మ్.
ఖర్చు పెట్టుకొని మామూలుగా బట్టలు ఏమైనా తీసుకో.
హ్మ్.
గుడి బయట అడుక్కునే వాళ్ళు ఉంటారు.
అవును.
ఇక్కడ మళ్ళీ ఇంకొకటి ఉంది తెలుసా, భగవంతుడు ఏం చెప్పాడంటే,
ఏంటి గురువుగారు? హ్మ్.
నువ్వు గుళ్ళోకి అడుక్కోవడానికి వస్తున్నావు,
హ్మ్. భగవంతుని దగ్గర అడుక్కోవడానికి.
నువ్వు గుళ్ళోకి ఎందుకు వస్తున్నావు? అడుక్కోవడానికి వస్తున్నావు.
హ్మ్.
కానీ నేను గుడి బయట నిన్ను అడుక్కుంటున్నా.
ఆ! ఆహా!
గుళ్ళోకి నువ్వు నన్ను అడుక్కోవడానికి వస్తున్నావు, నాకు అది ఇవ్వు ఇది ఇవ్వు, నాకు అది అది కావాలి ఇది కావాలి, నా కోరికలు తీర్చు, నువ్వు అడుక్కోవడానికి వస్తున్నావు.
ఓకే. హ్మ్.
నేను గుడి బయట నిన్ను అడుక్కుంటున్నాను. నీ దగ్గర నుండి మదమాత్సర్యాలు వదిలేసాయి, కామక్రోధాలు వదిలేసాయి, లోభమోహాలు వదిలేసాయి, నేను అనే అహంకారం వదిలేసాయి.
హ్మ్.
ఒక మనిషికి కడుపుకి అన్నం పెట్టడం నేర్చుకో, దానికోసం నేను నిన్ను అడుక్కుంటున్నా.
హ్మ్.
కానీ లోపల ఉండేటువంటి నన్ను చూస్తున్నావు, కానీ బయట ఉండేటువంటి నన్ను చూడలేకపోతున్నావు, గుర్తించలేకపోతున్నావు. అది నీ కర్మ అన్నాడు ఆయన.
ఓకే. హ్మ్.
అని నువ్వు గుడికి వెళ్ళు, అన్ని చేయాల్సింది చేసుకో.
హ్మ్.
బయటికి వచ్చిన తర్వాత ఆ గుడి దగ్గర ఐదుగురో ఆరుగురో పది మంది నీ శక్తి కట్టుకోవడానికి బట్టలు వాళ్ళకి ఇచ్చేసేసి నీ ఇంట్లో వాడి నువ్వు ఇవ్వకు.
ఓకే. కొత్తవి.
అంత దరిద్రం ఏముంది?
అవును.
నీ ఇంట్లో పుట్టినరోజు అంటే ఎంత ఖర్చు పెడతావు?
హ్మ్.
నీ భార్య పుట్టినరోజు అంటే ఎంత ఖర్చు పెడతావు? నీ కొడుకు పుట్టినరోజు అంటే హంగారంగా వైభవంగా చేస్తావుగా.
అవును.
నా మరి నాది కదా ఆ రోజు. కాబట్టి నేను ఇష్టపడే పని చేయి. నువ్వు నేనే పని చేస్తే ఇష్టపడతా?
హ్మ్.
అంత అటుకులు వెన్నపూస పెట్టు, ప్రసాదంగా తీసుకో, దేవాలయానికి వెళ్ళు, దర్శనం చేసుకో.
హ్మ్.
వస్తూ వస్తూ మాత్రం నువ్వు నా గుళ్ళో నువ్వు రూపాయి కూడా నాకు చందా హుండీలో వేయొద్దు, ఒక పూలమాల కూడా నాకు ఇవ్వకపోతే నేను నేనే ఫీల్ అవను.
ఓకే. ఫీల్ అవును.
కానీ ఓ పది మందికో ఐదుగురికో గుడి బయట ఎంతమంది ఉన్నారో చూసుకొని వాళ్ళందరికీ బట్టలు, కడుపు నిండా భోజనం, కడుపు నిండా భోజనం.
హ్మ్.
నువ్వు హోటల్లో పెట్టేసే పెట్టి హోటల్ నుంచి తీసుకొస్తాను కాకుండా చేతనైతే నువ్వు ఇంట్లో ఉండు, అన్నము పప్పు కూర మజ్జిగ పెట్టు, నీ చేత్తో నువ్వు తయారు చేసింది తీసుకొచ్చి విస్తరాకు వేసి దగ్గర కూర్చుని వడ్డించి పెట్టు.
వండి. హ్మ్. హ్మ్. హ్మ్.
నీ ఇంటికి ఎవరైనా పెద్దవాళ్ళు వచ్చారు, నువ్వేం చేస్తావు? టేబుల్ మీద కూర్చోబెట్టి శుభ్రంగా వాళ్ళకి ఒకటి రెండు సార్లు వడ్డించి చేస్తావుగా.
మర్యాదలు. అవును.
తర్వాత అయితే నువ్వు నీ పని మనుషుల విస్తరాకులు తీస్తారుగా, తినవన్నీ వాళ్ళైతే తీరు కదా.
హ్మ్. అవును.
ఆ రకంగా నువ్వు భోజనం పెట్టినప్పుడు కుదిరితే వాళ్ళని భగవత్ స్వరూపంగా భావించి అన్నం పెట్టు, ఆకులు తీసి నువ్వే పడాయి.
హ్మ్. హ్మ్.
ఆ పని చెయ్యి, నేను నీ ఇల్లు వెతుక్కుంటూ నీ దగ్గరకు వస్తా అని శ్రీకృష్ణ పరమాత్మ చెప్పినటువంటి పరమ సత్యం అదే గీతోపదేశం అమ్మా.
హ్మ్. హ్మ్.
గీతోపదేశం అంటే ఏదో లేదు, దాంట్లో ఇంత బ్రహ్మాండం ఉంది, ఇంత భజగోవిందం అనేది లేదమ్మా. నువ్వు చేసేటువంటిది మనస్ఫూర్తిగా చేయి. నీ ఇంట్లో నీ కుటుంబ సభ్యులకు నీ పిల్లలకు నువ్వు ఎలా చేస్తున్నావు?
హ్మ్. అవును.
నీ ఇంటికి ఎవరైనా పెద్దవాళ్ళు వచ్చారంటే, నీ ఆఫీసర్స్ వచ్చారు, ఇంకెవరన్నా వచ్చారు, లీడర్స్ వచ్చారంటే నువ్వు ఎలా చేస్తున్నావు?
హ్మ్.
అందరికీ గురువుని కదా నేను, నా సంతోషం కోసమే నువ్వు చేసేది.
అవును.
నేను ఏం చేస్తే సంతోషిస్తా? కుచేలుడు ఎవరు?
హ్మ్.
కుచేలుడు ఎవరు?
హ్మ్.
సామాన్యమైన పేదవాడు, ఒకప్పుడు నాకు స్నేహితుడు.
హ్మ్.
కానీ నేను ఇప్పుడు కూడా ఆ కుచేలుడు వస్తే ఆ అటుకులు నేను చేతితో తీసుకుని తిన్నాగా, అంత అంతఃపురంలో ఉంటే నన్ను చూడటానికి వస్తే నేను లోపలికి పిలిపించుకొని కాళ్ళు కడిగాగా కుచేలుడి.
హ్మ్.
నా స్నేహితుడు, నా స్నేహధర్మం అది.
ఆ!
అంటే అతను ఏ పొజిషన్ అని కాదు, నా కోసం వచ్చాడు, అది దృష్టిలో ఉంచుకో.
అవును.
కుచేలుడి కథను గుర్తుపెట్టుకో.
హ్మ్.
కాబట్టి వాడు ఎవరైనా సరే చేతనైతే కూర్చొని చక్కగా వాళ్ళకి ఆ బట్టలు ఇచ్చి ఆ కట్టుకున్న తర్వాత కట్టుకోలేదు ఓకే మంచిది, అయినా సరే కూర్చోబెట్టి విస్తరాకులు వేసి చక్కగా వాళ్ళకి అన్నం పెట్టు.
హ్మ్.
నెయ్యి వేయి, చచ్చిపోతామా నెయ్యి వేస్తే? నాకు ఏం పెడితే నేను సంతోషపెడతానో నువ్వు అక్కడ పెడితే అది అది నేను తిని సంతోషపడతా వాళ్ళల్లో, నాకు పెట్టినట్టుగా భావించి అక్కడ వాళ్ళకి పెట్టు నువ్వు అని శ్రీకృష్ణ పరమాత్మ చెప్పిన సత్యం ఇదేనమ్మా.
హ్మ్. ఓకే. హ్మ్.
రోజు ఎట్లాగో మనం చెయ్యం, కనీసం కృష్ణాష్టమి రోజున ఆడినప్పటికీ కూడా నువ్వు ఆ పని చేస్తే అష్ట కష్టాల నుండి నేను బయటపడేస్తాను నిన్ను.
అవును. హ్మ్.
ఎనిమిది అంటే ఆయన కష్ట అష్టమి రోజు నాడే ఆయనకి ఎందుకు ప్రీతి అంటే,
హ్మ్.
అష్టమి అంటే ఎనిమిది మనకు, అది ఎనిమిది అంటే కష్టాలు కావచ్చు, సిద్ధులు కావచ్చు, యోగాలు కావచ్చు, ఐశ్వర్యాలు కావచ్చు, అనిమాది అష్టసిద్ధులు కావచ్చు,
ఆ! హ్మ్.
ఎనివే అరవై నాలుగు రకాలు ఉన్నాయి ఎనిమిదితో కూడుకొని, అందులో ఏదైనా కావచ్చు కాక.
ఓకే. ఆ!
ఆ అరవై నాలుగులో అష్ట దరిద్రాలు పక్కన పెట్టేస్తే మిగిలింది మొత్తం నీకు నేను ఇవ్వచ్చుగా.
హ్మ్.
ఈ అష్టదరిద్రాలను పోగొట్టుకుంటే మిగిలిన మొత్తం నీ దగ్గర ఉంటాయిగా.
అవును.
అంటే కృష్ణా అష్టమి, కృష్ణా అక్షయం అనుకుంటూ నువ్వు చెయ్యి.
హ్మ్. హ్మ్.
నువ్వు ఏదైతే చేస్తావో దానికి వెయ్యి రెట్లు నేను నీకు ఇస్తా.
హ్మ్.
కానీ చేసేటువంటిది మాత్రం వికార భావంతో చెయ్యకు.
హ్మ్. చేయొద్దు.
ఏమాత్రం కూడా మనస్సులో నీకు కొంచెం వికార భావం వచ్చినా వాళ్ళు అలానే తింటారు, వాళ్ళకి తింటం రాదు.
హ్మ్.
ఆ కలుపుకుంటారు, సగం అటు పడేస్తారు, సగం తింటారు, సగం కింద పడేసుకుంటారు.
హ్మ్.
నీ పిల్లలకు నువ్వు కింద పడేసుకుంటూ నువ్వు తిడుతున్నావా, బుజ్జగిచ్చి పెడుతున్నావుగా, అలా పెట్టే ప్రయత్నం చేయి. నీ వెనకాల నిన్ను వెతుకుంటే నేను ఇంటికి వస్తా అని చెప్పి చెప్పి అదే మా గీతా సారాంశం అది. కృష్ణాష్టమి రోజున ఈ పని చేయగలిగితే చాలు.
గురుగారు, కృష్ణాష్టమి రోజు ఉట్లి కొట్టే కార్యక్రమం గూడా ఉంటుంది గదా! అదెందుకని?
అవన్నీ అది సెకండరీ అదంతా. అది మనం ఆ పండగ చేసుకోవటం వేరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ పండగ అనేటువంటిది మనం ఆనందం కోసం చేసుకుంటాం.
అవును.
జీవితం వృద్ధి కావాలంటే మనం ఏం చేయాలనే విషయం నేను చెప్పా.
అవును.
అదే ఆట, అదే అదంతా వేరే విషయం. మళ్ళీ గోకులాష్టమి అంటారు, కృష్ణాష్టమి అంటారు, రకరకాల పేర్లు ఉన్నాయి.
హ్మ్. హ్మ్. అవును.
ఆ ఉట్టి కొడతారు, అదంతా అందరు కలిసి ఆడుకునేటువంటి ఒక ఆట.
ఆట.
ఆటకి ఈ విధానానికి సంబంధం లేదు కదండి.
అవును. అవును.
నేను ఆట ఆడుకోండి అని చెప్పి చెప్పాను, ఇది వదిలేస్తారు,
హ్మ్.
ఇది వదిలేస్తారు కంప్లీట్గా.
<chuckles>
కాబట్టి ఇది కంప్లీట్ చేసుకొని ఆ తర్వాత ఆయన సాయంత్రం టైంలో ఆట ఆడుకోండి, ఏదైనా ఆడుకోండి, ఇది మాత్రం ఖచ్చితంగా చెయ్యండి.
హ్మ్.
అంటే ఇది చేస్తే మీకు వచ్చేది ఏమిటంటే ఆ ఆట ఆడుకుంటే మీకు ఎంత సంతోషం ఉంటుంది. రంగులు వేసుకొని వసంతం కొట్టుకొని మీద ఎగిరెగిరి ఆడతారు కదా, ఆ అందులో ఎంత సంతోషం, అది క్షణకాలమే, ఆకాశేపి.
అవును. అవును. హ్మ్. హ్మ్.
ఇది చేస్తే ఆ జన్మంతం ఇస్తాడు ఆ సంతోషం మీకు.
ఓకే.
అంతకన్నా కావాల్సింది ఏంటంటే ఎంత అప్పు ఉండనండి, ఎంత ప్రాబ్లం ఉండనండి, ఏదైనప్పటికీ కూడా ఆ ఆడే కాసేపు అన్నీ మర్చిపోతాంగా, కేరింతలు కూడా దాన్ని కొట్టాలనే ఒక ఉద్దేశంతో ఆడుతుంటాం.
అవును. హ్మ్. హ్మ్.
ఆ ఆనందం ఆ కాసేపే. ఈ పని చేసి నువ్వు ఆ పని చేస్తే జీవితకాలం నీకు ఆనందాన్ని ఇస్తాడు శ్రీకృష్ణ పరమాత్మ.
హ్మ్.
అది సారాంశం అమ్మ.
ఓకే. సంతోషం గురుగారు. చక్కగా వివరించారు. ధన్యవాదాలు.